తైవాన్ తమదే అంటున్న చైనా పట్టిన పట్టు వీడటం లేదు. ఏ క్షణమైనా యుద్ధానికి దిగేందుకు సిద్ధంగా ఉంది. తైవాన్ చుట్టూ భారీగా బలగాలను మోహరిస్తోంది. ఇలాంటి సమయంలో జిన్పింగ్, ట్రంప్ మధ్య తైవాన్ విషయంలో చర్చకు వచ్చింది. మరి ఏం జరిగింది? ట్రంప్ కు జిన్పింగ్ ఏం చెప్పారు? ఇప్పుడు అమెరికా రియాక్షన్ ఎలా ఉండబోతోంది? తైవాన్ విషయంలో జపాన్ ఎందుకు ముందుకొస్తోంది? అసలేం జరుగుతోంది?
ఉద్రిక్తతలు peaks. China Taiwan what next? Taiwan ఎప్పటికీ చైనాలో అంతర్భాగమే. ట్రంప్కు క్లియర్ కట్ గా చెప్పేసిన జిన్పింగ్. తైవాన్ వివాదంపై చైనా జపాన్ మధ్య ఉద్రిక్తత. తైవాన్ విషయంలో జపాన్ ఎందుకు ఫైర్ అవుతోంది? చైనా తైవాన్ ఉద్రిక్తతలపై ట్రంప్ చేసేదేంటి? చైనా తైవాన్ మధ్య యుద్ధం తప్పదా? యుద్ధంలో ఎవరు గెలిచినా ఓడినట్లే. అలాంటిది ప్రపంచమే రెండుగా విడిపోయి ఢీకొడితే ప్రపంచమే ఉండదు. ఏ యుద్ధం వచ్చినా వినిపించే భయం ఇదే. అయితే వరుస యుద్ధాలు ఈ భయాలను రెట్టింపు చేస్తున్నాయి. ఒకదాని తరువాత ఒకటి, ఒకదానికి మించి మరొకటి యుద్ధాలు భయపెడుతున్నాయి. ఓవైపు రష్యా యుక్రెయిన్ యుద్ధం 4 ఏళ్లుగా సాగుతుండగానే భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు కనిపించాయి. అవి చల్లారేలోపు ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధానికి దిగాయి. ఆ రెండు దేశాలు కూడా యుద్ధం ముగించాయి. ఇక అంతా హ్యాపీ అనుకుంటున్న సమయంలో మరో వార్ లోడింగ్ అనిపిస్తోంది. తైవాన్ తమదే అని పదే పదే చెబుతున్న చైనా ఆ దేశంపై దండయాత్ర చేసేందుకు రెడీ అయ్యేందుకు సిద్ధమైనట్లు పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇలాంటి తరుణంలో ట్రంప్ రంగంలోకి దిగారు. జిన్పింగ్ తో చర్చలు జరిపారు. దీంతో సమస్యకు ఓ పరిష్కారం దొరుకుతుందనుకునేలోపు సీన్ మళ్లీ మొదటికొచ్చినట్లు అయ్యింది. అమెరికా చైనా మధ్య కీలక పరిణామం జరిగింది. జిన్పింగ్ ట్రంప్తో ఫోన్లో మాట్లాడారు. చైనా అమెరికా సంబంధాల్లో స్థిరత్వం, సానుకూల ధోరణిలో కొనసాగించాల్సిన ఆవశ్యకతను జిన్పింగ్ ప్రస్తావించారు. అన్నింటికంటే ముఖ్యంగా రెండు దేశాధినేతల మధ్య తైవాన్ అంశం ప్రస్తావనకు వచ్చింది. తైవాన్ అంశంపై చైనా వైఖరిని కూడా జిన్పింగ్ స్పష్టంగా వివరించారు. తైవాన్ ఎప్పటికీ తమదేనని క్లియర్ కట్ గా చెప్పేశారు. తైవాన్పై ట్రంప్ ఆందోళన వ్యక్తం చేయగా రెండో ప్రపంచ యుద్ధం తరువాత అంతర్జాతీయ క్రమంలో తైవాన్ తమకు కీలక భాగమని జిన్పింగ్ చెప్పారు. దీంతో ఆ అంశం గురించి ట్రంప్ కూడా పెద్దగా అంటీ ముట్టనట్లే కనిపించారనే చర్చ జరిగింది. రెండు దేశాల మధ్య వ్యాపార వాణిజ్య సంబంధాల మీదే ప్రధానంగా ఇద్దరు మాట్లాడుకున్నారు. దీంతో తైవాన్ విషయంలో what next అనే చర్చ జరుగుతోంది.
ఇకటు తైవాన్ విషయంలో చైనా, జపాన్ మధ్య గత కొంతకాలంగా ఉద్రిక్తతలు కనిపిస్తున్నాయి. ఇరు దేశాధ్యక్షులు దీనిపై పట్టుదలతో వ్యవహరిస్తున్నారు. తైవాన్పై చైనా దాడి నిజమైతే తాము సైనిక చర్యకు దిగుతామని జపాన్ ప్రధాని హెచ్చరించారు. దీనిని చైనా ఖండించింది. తైవాన్ ఎప్పటికీ తమదే అని చైనా అధ్యక్షుడు జిన్పింగ్ అన్నారు. జపాన్ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని కోరారు. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలతో చైనా, జపాన్ మధ్య ప్రయాణాలు నిషేధించారు. చైనాలో జపనీస్ సినిమాలను నిలిపేశారు. జపనీస్ సముద్ర ఆహార దిగుమతులను నిలిపేశారు. తూర్పు చైనా సముద్రంలో గస్తీని జపాన్ ఏర్పాటు చేసింది. తైవాన్ సమీపంలో క్షిపణులను మోహరించాలని కూడా ఆలోచిస్తోంది. ఇది ప్రపంచాన్ని మరింత టెన్షన్ పెడుతోంది. ఇలాంటి టైంలో ట్రంప్ జిన్పింగ్ ఫోన్ కాల్ సమస్యకు పరిష్కారం చూపిస్తుంది అనుకుంటే కొత్త కన్ఫ్యూజన్ క్రియేట్ చేసింది.
తైవాన్ తమదేదని జిన్పింగ్ క్లియర్ కట్ గా చెప్పినా ట్రంప్ మౌనంగానే ఎందుకున్నారు? ఈ వివాదంలో అమెరికా ఏం చేయబోతోంది? అవసరమైతే యుద్ధమే అన్నట్లు చైనా కనిపిస్తూ ఉంటే ట్రంప్ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతోంది? అసలు తైవాన్ విషయంలో చైనాకు ఎందుకింత పట్టు? అసలు కారణం అదేనా?
చరిత్ర ప్రకారం తైవాన్ తమదే అని, తమ సొంత భూభాగం అంటూ చైనా ఎప్పట్నుంచో వాదిస్తోంది. దీని వెనక డ్రాగన్ భారీ ప్లాన్ ఉంది. తైవాన్ను తమలో కలిపేసుకుంటే ఆ దేశం నుంచి జపాన్, అమెరికాను టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది. దీంతో ఎట్టి పరిస్థితుల్లో తైవాన్ను ఆక్రమించుకోవాలని ప్లాన్ చేస్తోంది. చిన్న దేశమైనా తైవాన్ కూడా తగ్గేదలే అంటోంది. తమ కంట్రోల్లోకి తైవాన్ వస్తే ఆ ప్రాంతానికి తూర్పు వైపు 150 నాటికల్ మైళ్ల దూరంలో క్షిపణి పరిధిని పెంచుకునే ఛాన్స్ చైనాకు ఉంటుంది. తూర్పు చైనా సముద్రంలో ఆధిపత్యాన్ని పెంచుతుంది. అదే జరిగితే జపాన్, యుఎస్ ద్వీప భూభాగమైన గువాంపై దాడి చేయడం చైనాకు ఈజీ అవుతుంది. ఇప్పుడు జపాన్ ఈ రేంజ్లో రియాక్ట్ అయ్యింది. అందుకే ఇకటు చైనాలో తైవాన్ కలవడాన్ని అమెరికా కూడా సమర్థించట్లేదు. ఇలాంటి తరుణంలో ట్రంప్ నిర్ణయం ఎలా ఉంటుందన్నది హాట్ టాపిక్ గా మారింది. తైవాన్ తమకు అత్యంత ముఖ్యమైన మిత్రదేశమని యుఎస్ భావిస్తోంది. ఆ దేశ రక్షణకు సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి హామీ ఇవ్వకపోయినా తైవాన్కు మాత్రం అమెరికా భారీగా ఆయుధాలు పంపిస్తోంది. దశాబ్దాలుగా తైవాన్కు ఆర్థిక, సైనిక పరమైన మద్దతు అందిస్తోంది అమెరికా. అమెరికాకు 10వ అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా తైవాన్ ఉంది. చైనా ఆధీనంలోకి తైవాన్ వెళితే $600 బిలియన్ ఆర్థిక వ్యవస్థ, హైటెక్ పరిశ్రమ, సెమీ కండక్టర్ ఉత్పత్తిపై డ్రాగన్ కంట్రీ పట్టు సాధిస్తుంది. 2027 నాటికి తైవాన్ను లాగేసుకోవాలన్నది చైనా ప్లాన్. దీనికోసం యుద్ధం స్టార్ట్ చేస్తే సైనిక పరంగా జపాన్ జోక్యం చేసుకుంటే ప్రపంచ పరిణామాలే మారిపోయే అవకాశముంటుంది. మరి ట్రంప్ ఏం చేయబోతున్నారన్నది ఆసక్తి రేపుతోంది. పీస్ త్రూ స్ట్రెంగ్త్ అనే విధానాన్ని ట్రంప్ ఫాలో అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ప్రస్తుతానికి తైవాన్పై చర్యలు ఆపాలని చైనా నుంచి హామీ తీసుకున్న ట్రంప్ రాబోయే రోజుల్లో బలాన్ని చూపించి చైనాను కంట్రోల్లో పెట్టే అవకాశముంది. అయితే ఇది ఎక్కువ రోజులు వర్కౌట్ అయ్యే ఛాన్స్ లేదు. అయితే వచ్చే ఏడాది ఏప్రిల్లో చైనాలో పర్యటనకు ట్రంప్ రెడీ అవుతున్నారు. ఆ టూర్ తరువాత చైనా తైవాన్ ఉద్రిక్తతల విషయంలో క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. అయితే చైనా అంత ఈజీగా వెనక్కి తగ్గే అవకాశం ఉండదు. దీంతో రాబోయే రోజుల్లో ఏం జరగబోతుందన్నది హాట్ టాపిక్ గా మారింది.
ఇది వాళ్ళ స్పెషల్ ఫోకస్. చూస్తూనే ఉండండి 10TV.